Hi viewers, welcome to property deals talk. ప్రస్తుతం మనం Subhishi Iris Luxury Homes దగ్గర ఉన్నామండి. ఇందులో మనకి north east corner 325 square యార్డ్స్లో villa వచ్చింది మనకి. ఓకే, ఇది ఎగ్జాక్ట్లీ ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఆపోజిట్లో ఉంది. మీరు చూసారు కదా, ఇది ఇన్ బిట్వీన్ 100 ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్కి సుబిషి ఐరిస్కి మధ్యలో 100 feet road. ఇది propose 100 feet road as per HMDA master plan ప్రకారం మీరు చూడొచ్చు ఇది. ఓకే, సో ఇది 100 feet road, ఇది ప్రపోజ్ 100 ఫీట్. ప్రస్తుతం సింగిల్ రోడ్ ఉంది కానీ ఫ్యూచర్లో డబుల్ రోడ్ అయిపోతుంది. సో ఇది చాలా ఎక్సలెంట్గా ఉందండి property వచ్చి మీకు చూపిస్తాను ఇప్పుడు తీసుకెళ్ళి. ఇది మొత్తం 325 square yards. Built-up area వచ్చి 2550 square feet అండి. బిల్టప్ ఏరియా వచ్చేసి మీరు చూడొచ్చు ఇదంతా. ఓకే, సో మనం ఇప్పుడు వెళ్ళి విలా చూద్దాము. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. ఇది ఎంట్రన్స్ గేట్. ఇది entrance gate Subhishi Iris Luxury Homes. Actually Subhishi Iris అనే ఈ కంపెనీకి చాలా మంచి పేరు ఉందండి. మోకిలాలోనే ఇది one of the best builder అని చెప్పొచ్చు. నేను మీకు విల్లా చూపిస్తాను ఇప్పుడు. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, రండి చూద్దాం. సో ఇది క్లబ్ హౌస్ అండి. టెన్నిస్, అది Basket Ball Court కూడా ఉంది ఇక్కడ, చూడొచ్చు రివ్యూ. సో ఇవన్నీ విల్లాస్ ఇట్లా. ఇది బ్యాంకెట్ హాల్ అండి. ఇది banquet hall, banquet hall 1, banquet hall 2 చూసారు కదా.
అవతల పక్క.
సో ప్రస్తుతం మన విల్లా దగ్గరకు వచ్చాను. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా, మీరు చూడొచ్చు ఇది. Okay, north east corner villa. So ఇది property deals talk exclusive అండి. ఇది ఎక్స్క్లూజివ్గా మేము హ్యాండిల్ చేస్తున్నాం. ఇది ఈ property మీరు చూడొచ్చు. ఇది property ని.
ఇది వచ్చేసి car parking, lawn car parking. మనం లోపలికి వెళ్తున్నాం అండి. ఈ కార్ పార్కింగ్ చూసారు కదా. సో ఇట్లా ఉంది వ్యూ అంతా. ఇది ఎంట్రన్స్ దగ్గర. So north east corner villa అండి ఇది. Total 325 square yards, 2525, 2550 square feet. ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ఇది హాల్, ఇది హాల్. ఓకే, ఇది బాల్కనీ వచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో బాల్కనీ ఉంది. ఇది బాల్కనీ. సో ఎంట్రన్స్, సో చూసినట్టయితే ఎంట్రన్స్ పక్క నుంచి ఇదంతా హాల్ చూసారు కదా. ఇదంతా హాలు, ఇదంతా హాలు. ఇది పూజా మందిర్ కింద పెట్టుకోవచ్చు అండి. కిచెన్ ఇది, ఇది వచ్చి కిచెన్. సో విల్లా హైట్ కూడా ఆల్మోస్ట్ 12 ఫీట్ హైట్ ఉన్నట్టుంది, చాలా హైట్గా ఉందండి ఇది. మీరు చూడొచ్చు. ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు, ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. ఇది కిచెన్, స్టెప్స్. ఓకే, ఇది వచ్చి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ చూస్తున్నారు కదా. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ అండి. ఓకే, ఆల్మోస్ట్ ఇది చాలా పెద్దగా ఉంది మాస్టర్ బెడ్రూమ్. కింద ఇక్కడ వాష్రూమ్ ఉంది. ఇది టాయిలెట్, చాలా పెద్ద టాయిలెట్ వచ్చింది. ఇది కూడా చాలా పెద్ద టాయిలెట్ వచ్చింది. టైల్స్ కూడా చాలా కాస్ట్లీ టైల్స్ వాడారండి. ప్రీమియం స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో ఈ విల్లా మేము ఎక్స్క్లూజివ్గా హ్యాండిల్ చేస్తున్నామండి. ఇది నేను మా ఫ్రెండ్ రవి గారు కలిసి హ్యాండిల్ చేస్తున్నాము. సో గ్రౌండ్ ఫ్లోర్లో మేము చూసిన బెడ్రూమ్ 20 by 14 ఉంటుంది. సో ఈ విల్లా మేము ఎక్స్క్లూజివ్గా హ్యాండిల్ చేస్తున్నాము. మీకు ఈ విల్లా నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. PROPERTY DEALS TALK. నేను రవి గారు కలిసి హ్యాండిల్ చేస్తున్నాము. ఇది ఓనర్ మాకు డైరెక్ట్ ఉన్నారు, మీకు ఎవరికి కమిషన్ అవసరం లేదు. So if you like this property please contact us. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా మంది తీసుకొస్తున్నాం మన దగ్గరికి.
మాస్టర్ బెడ్రూమ్ స్టెప్స్ ఎక్కిన వెంటనే మనము మళ్ళీ పైన మాస్టర్ బెడ్రూమ్ ఉందండి ఇక్కడ. ఇది కూడా ఆల్మోస్ట్ 20 by 14 ఉంటుందండి ఇది కూడా. సో బాల్కనీ ఇచ్చారు ఈ బెడ్రూమ్కి. చూడొచ్చు, బాల్కనీ వ్యూ చూడొచ్చు. వెంటిలేషన్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. Excellent villas, premium villas. ఇక్కడ నుంచి ఇలా పైకి స్టెప్స్ కూడా ఇచ్చారు. ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే బాల్కనీ నుంచి పైకి స్టెప్స్ ఇచ్చారు. ఇది రోడ్ వ్యూ చూడండి, ఇది వచ్చి వ్యూ. ఓకే, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుని ఇక్కడ ఆ స్పేస్ ఉంటుంది. ఇక్కడ మీరు డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు ఈ స్పేస్లో. ఇక్కడ అటాచ్డ్ బాత్రూము, ఫస్ట్ ఫ్లోర్లో master bedroom, attached bathroom. Sink quality చూడండి ఎంత బాగున్నాయి, క్వాలిటీ ఆఫ్ the villa. ఇవన్నీ షవరు, అలాగే టాయిలెట్, షవరు. వెంటిలేషన్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. టైల్స్ అవి చాలా బాగున్నాయి. Power port. So ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తున్నామండి. బయటకు వస్తే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా కూడా హాలు, ఫస్ట్ ఫ్లోర్లో హాలు. అలాగే ఇది స్పేస్ చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో హాలు. ఇక్కడ మళ్ళీ విండోస్ ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాలు. పవర్ సాకెట్స్ ఉన్నాయి ఇక్కడ, పవర్ సాకెట్స్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ బాల్కనీ, ఇదో బాల్కనీ ఇచ్చారు. చూసారు, హాల్లోంచి మళ్ళీ బాల్కనీ. సో మనం హాల్లోంచి బయటకు వచ్చిన ఇక్కడ బెడ్రూమ్ ఒక బాల్కనీ, ఇది ఒక పెద్ద బాల్కనీ ఇచ్చారండి. ఈవినింగ్ సిట్అవుట్ ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ ట్యాప్ కూడా ఉంది. ఇక్కడ టేబుల్, ఇది వ్యూ బయట హాల్లోంచి బాల్కనీ వ్యూ అనమాట. ఇది హాల్లోంచి బాల్కనీకి వెళ్తున్నాం కదా, ఆ వ్యూ. ఎదురుగుండా దాంట్లో కూడా చూడొచ్చు, అది సేమ్ వ్యూ అనమాట. ఎట్లా ఉంటుంది ఇది. ఓకే, చాలా ప్రీమియం, చాలా ఎక్సలెంట్, నాకు భలే నచ్చేసిందండి. దీని బడ్జెట్ వచ్చేసి సుమారు 3 కోట్లు చెప్తున్నారు. మనకు ఓనర్తో నెగోషియేట్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చినట్లయితే మనం కాంటాక్ట్ చేయండి. మేము ఇది డైరెక్ట్ సిట్టింగ్ పెట్టిస్తాం మేము ఈ ఓనర్ తోటి. Property deals talk. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి ప్రాపర్టీస్ మేము ముందు తీసుకొస్తామండి. డైలీ వన్ property వస్తుంది మా ఛానల్ నుంచి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసారు కదా, ఇది గెస్ట్ బెడ్రూమ్. కొంచెం చిన్న సైజ్ ఉంది ఇది. అప్రాక్సిమేట్లీ 16 by 16 ఉండొచ్చు ఇది. నాకు ఇన్ఫర్మేషన్ లెక్కలేదు. సో ఇదొక బాల్కనీ వ్యూ ఉందండి ఇక్కడ. ఇదొక వ్యూ మీరు చూసారు కదా, బెడ్రూమ్కి సెట్లా ఉంది ఇదంతా కూడా. పవర్ సాకెట్స్ ఇచ్చాడు ఇక్కడ, పవర్ సాకెట్స్ ఇచ్చాడు. సో గెస్ట్ బెడ్రూమ్ అన్నమాట, ఇది గెస్ట్ బెడ్రూమ్. అలాగే ఇది ఒక డ్రెస్సింగ్ రూము స్పేస్.
ఇది toilet, guest bedroom toilet, sink. చూసారు కదా, property చాలా బాగుందండి.
సుబిషి ఐరిస్ది చూడండి
సో ఫైనల్లీ ఇదండి మన విల్లా, సుబిషి ఐరిస్ లో మన విల్లా అండి. ఇది exactly Indus International School opposite లో ఉందండి. 100 ఫీట్ రోడ్ కి అటాచ్ అయ్యి ఉంది. సో విల్లాస్ అవుట్లుక్ ఇలా ఉంటే స్ట్రీట్స్ చూసారు కదా, నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను. సో రండి, మీకు property నచ్చినట్లయితే అన్ని కూడా under ground drainage, electrical lines కూడా ఎక్కడ కూడా వైర్ కనపట్లేదు. అంటే underground electrical lines, underground drainage చాలా డీసెంట్గా ఉందండి కాలనీ అయితే మట్టుకి, చాలా సెక్యూర్గా కూడా ఉంది. So if you like this property, please contact us and share to your friends if anybody wants to interested in villas. And please like, share and subscribe my channel. Thanks for watching. This is Suresh Varma, Property Deals Talk. So ఇదండి, మనం టాప్ ఫ్లోర్కి వచ్చాము. యాక్చువల్లీ డూప్లెక్స్ విల్లాస్ అన్నీ కూడా, ట్రిప్లెక్స్ కాదు, Duplex Villa. సో చూడొచ్చు మీరు, అన్ని విల్లాస్ సేమ్ సిమిలర్గా ఉంటాయండి. ప్రస్తుతం మీరు చూస్తున్న మనం తీస్తుంది అయితే నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా ఇది. అరౌండ్ 3 crores మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఈ property మీద అయిపోతుంది. చూసారు కదా, ఇది పై వ్యూ అనమాట. నెంబర్ ఆఫ్ విల్లాస్ ఉన్నాయి.
ఎంత గ్యాప్.
సో టాప్ వ్యూలో మీరు చూడొచ్చు, విల్లాకి విల్లాకి ఎంత గ్యాప్ ఉందో చూడొచ్చు మీరు. విల్లాకి విల్లాకి ఎంత గ్యాప్ ఉందో చూస్తున్నారు కదా, విల్లాకి విల్లాకి ఎంత గ్యాప్ ఉందో. సో ఇదనమాట, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది బ్యాక్ సైడ్ విల్లా గ్యాప్ అండి. విల్లాకి విల్లాకి ఉన్న గ్యాప్ బ్యాక్ సైడ్ చిన్న పార్కు, చిన్న గార్డెన్ కూడా పెట్టేసుకోవచ్చు మీరు. అంత గ్యాప్ ఉంది ఇక్కడ. కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, గార్డెన్ పెట్టేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ చిల్డ్రన్స్ పార్క్ ఉంది. సో ఇది సిమెంట్ రోడ్ అండి ఇది. సో మనకి మన విల్లాకి వచ్చిన స్పేస్ ఉంది ఇది, మన విల్లాకి వచ్చిన స్పేస్ పైనుంచి టాప్ వ్యూలో. ఓకే, సో ఇదే అండి విల్లా గురించి. చూసారు కదా, అన్ని villas construction ready to move, no issues. One of the best builder ఇది కన్స్ట్రక్ట్ చేశారు. క్వాలిటీ ప్రాబ్లమ్స్ లేవు, ఎక్కడ వాటర్ లీక్స్ లేవు, ఏ ప్రాబ్లమ్స్ లేవు. చాలా ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ అండి. మీ దగ్గర డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, చాలా మంచి property. ఏరియాలో ఇలాంటి property దొరక దూరంగా చూస్తున్నారు కదా, అన్ని విల్లాసే. మొత్తం ఏరియా మొత్తం విల్లాస్ ఫిల్ అయిపోతుంది. మనకి ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆపోజిట్లోనే ఉంది ఇది, ఈ property వచ్చేసి. సో మీరు ఇక్కడ జూమ్ చేసి చూసినట్టయితే ఇక్కడ అక్కడ ఉన్నాయి కదండి, అవి హై రైజ్ టవర్స్ వస్తున్నాయి. అంకురాన్ ఉంది కదా, అవి క్రేన్స్ ఉన్నాయి కదా, అక్కడ హై రైజ్ టవర్స్ వస్తున్నాయి. మోర్ దెన్ 15 టవర్స్ నాకు information. Maybe it could be 17 towers, 17 floors అయ్యి ఉండొచ్చు, 30 ఫ్లోర్ అవ్వచ్చు, నాకు అంత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు కానీ. బట్ హై రైజ్ టవర్స్ అయితే ఈ రోడ్లో మనకి వాళ్ళకి పర్మిషన్ వచ్చింది, స్టార్టెడ్ కన్స్ట్రక్షన్ అండి. 100 ఫీట్ రోడ్ అనమాట. 100 ఫీట్ నేను చెప్పాను ఇందాక ఆల్రెడీ చెప్పాను, 100 ఫీట్ రోడ్ అనేది అంతా కూడా. సో ఇదండి ఈ property గురించి.
చూడండి, చాలా బాగుంది property, మంచి లొకేషన్ ఇది. కోకాపేటకి just maybe less than nearest less than 10 kilometers ఉండొచ్చు. కరెక్ట్గా నాకు చూడలేదు నేను మ్యాప్. సో చాలా దగ్గరగా ఉందండి ఇది. మోకిల్లాకు అయితే బాగా దగ్గర. Mokila, కోకాపేట, తర్వాత గానాపూర్ ఇవన్నీ చాలా దగ్గరలో ఉన్నాయండి ఈ property కి వచ్చేసి. మనం కోకాపేట నుంచి నియోపోలిస్ నుంచి రావాలి జస్ట్ ఒక హార్డ్లీ 50 మినిట్స్ డ్రైవ్ అండి ఇది. చాలా మంచి property చూడండి. So thanks for watching. Please like, share and subscribe our videos. Thank you. Suresh Varma, property deals talk.
వెనక్కి పెట్టింది. చెప్పండి. అలా పోతుంది. అలా.